Hello friends, welcome back to our channel.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో అయిపోయే స్వీట్ రెసిపీ అండి. చుక్క పాలు లేకుండా ఈ స్వీట్ని రెడీ చేసేసుకోవచ్చండి. స్వీట్ పేరు వచ్చేసి పొడి సేమియా అండి. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఫస్ట్ వీటి కోసం కావాల్సినది ఒక గిన్నె సేమియా, అలాగే ఒక కప్పు చక్కెర, అలాగే తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, అలాగే ఐదు ఇలాచీలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. చూడండి, నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి బాదం పప్పు ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఎండు కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి దోరగా. చూడండి, ఎండు కొబ్బరిని ఈ విధంగా వేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి ఎండు కొబ్బరిని. ఇప్పుడు ఇందులోకి సేమియాని వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సేమియాని బాగా దూరగా వేయించుకోవాలి. చూడండి, పైనుంచి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని సేమియాని బాగా దోరగా వేయించుకోవాలి. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, సేమియా అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలండి సేమియాని. మనం ఏ గిన్నెతో అయితే సేమియాని తీసుకున్నామో అదే గిన్నెతో నీళ్ళని వేసుకోవాలండి. నేను ఈ గిన్నెతో ఒక గిన్నె సేమియాని అయితే తీసుకున్నానండి. ఒక గిన్నె సేమియాకు ఒకటిన్నర గిన్నె వాటర్ని వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే సేమియా అనేది ముద్ద ముద్దగా అయిపోతుందండి. కరెక్ట్గా వాటర్ అనేది వేసుకోవాలి. చూడండి, ఒక గిన్నె వాటర్ అనేది వేసాం కదా. ఇప్పుడు మరొక హాఫ్ గిన్నె వాటర్ని వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. చూడండి, వాటర్ మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి సేమియాని వేసుకోవాలి. వేసుకొని సేమియాని ఉడకనివ్వాలండి. చూడండి, సేమియా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది.
చూడండి, సేమియా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చక్కెరని తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. వేసుకొని చక్కెర మొత్తం బాగా కరిగిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, సేమియా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇందులోకి కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ని వేసుకోవచ్చండి. నేనైతే వాడలేదు ఫుడ్ కలర్ని, ఇష్టం ఉన్నవారు వాడుకోవచ్చండి. ఇప్పుడు మరొక స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి ఇంత ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయవచ్చు, కానీ నెయ్యి వేస్తే స్వీట్కి మరింత టేస్ట్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి సేమ్యాని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచి పొడిని వేసుకోవాలండి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో పొడి సేమియా. మనకు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లో మనకు ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ పొడి సేమియాని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి వాళ్ళు. చూడండి, సేమియా మనకు పూర్తి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ చూసేవారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye.